హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11, 12 వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉంది. ఏంటంటే, మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతి వాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇది వరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని అపేక్షించుచున్నాము. మీరిది వరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని అపేక్షించుచున్నాము. ప్రియా సోదరి స్నేహితుడా, నీ యొక్క విశ్వాసాన్ని, నీ యొక్క నిరీక్షణను, మీ యొక్క నమ్మకాన్ని తుదమట్టుకు తుదమట్టుకు కనపరచాలి, తుదమట్టుకు కలిగి ఉండాలి. మనం విశ్వసించినప్పటి నుండి అది పొందబోయే అంతవరకు మధ్యలో మీ యొక్క సహనాన్ని, మీ యొక్క ఓర్పును, మీ యొక్క విశ్వాసాన్ని, మీ విశ్వాసమందు బలహీనులు కాక దాన్ని పొందుకునేంత వరకు, ఆ ఫలమును పొందుకునేంత వరకు మీ యొక్క విశ్వాసాన్ని పోగొట్టుకోవద్దు. ఇది అవ్వదు అనేటటువంటి ఆలోచన నుండి ఇది చేస్తాడు అన్నటువంటి ధైర్యమైనటువంటి నిరీక్షణలోనికి ఓర్పుతోటి సహనముతోటి ఎదురు చూడవలసినటువంటి వాళ్ళమై ఉన్నాం. ప్రియా సోదరి స్నేహితులారా, అప్పుడు యేసుప్రభు వారు అంటాడు, మీరు అడిగి ఉన్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్మండి చాలు, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ నమ్మకం నీకుందా? ఈ విశ్వాసం నీకుందా? అవదనే కూర్చున్నావా? ఇది కంపల్సరీగా అవ్వదని కూర్చున్నావా? 100కి 200% ఇది అవ్వదు, జరగదని నువ్వు అనుకుంటున్నావా? దేవుడు చేస్తాడు. ఇకనైనా ధైర్యంగా ఉండటం నేర్చుకో, విశ్వాసం కలిగి ఉండటం నేర్చుకో. నీ విశ్వాసమందు బలహీనుడు కాకుండా నీ విశ్వాసానికి తగ్గ ఫలము దొరుకుతుందని ఎదురు చూడు. వాగ్దానం చేసిన దేవుడు నీకున్నాడు, నీకు చేయబడిన వాగ్దానం ఉంది. దేవుడు తప్పకుండా నీ యొక్క జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. అపజయ పాలవుతావా? మునిగిపోతావా? నశించిపోతావా? దేవుని యొక్క ఉద్దేశం అది కాదు. నిరీక్షణ కలిగి జీవించు, నిశ్చయతతో జీవించు, ధైర్యము కలిగి జీవించు, ఓర్పు కలిగి జీవించు, ఓర్మితో జీవించు. మీరు అడిగి ఉన్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్మి జీవించు. లే, కళ్ళు తుడుచుకో, ధైర్యం తెచ్చుకో, వాగ్దానాన్ని చదువుకో, బైబిల్ చదువుకో, ప్రార్థన చేసుకో. దేవుడు నువ్వు అడిగిన దాన్ని తప్పకుండా తన యొక్క సమయంలో దేవుడు నీకు దయచేస్తాడు.